Hello friends, welcome to Suchi Creative World. నేను మీ సుచి. ఈరోజు వీడియో ఏంటంటే, నిన్న రాత్రి సరస్వతీదేవి అవతారంలో మన గార్డెన్లో పూసినటువంటి ఈ తామర పువ్వులను అయితే నేను పెట్టాను మా అమ్మవారికి. మా వీధిలో పెట్టినటువంటి అమ్మవారి విగ్రహాన్ని అయితే పెట్టాను. చూస్తున్నారు కదా, ఇదైతే మన గార్డెన్లో పూసినటువంటి తామర పువ్వు, మొదటి తామర పువ్వు అమ్మగా అమ్మవారికి అయితే పెట్టాను. సో తర్వాత రోజు నెక్స్ట్ శాకాంబరి అవతారంలో నేనైతే పూజ అయితే చేసుకున్నాను. అది మీతో ఈరోజు చిన్న వ్లాగ్ అనుకోండి, మీరు మీకు చూస్తారని చెప్పేసి నేను వీడియో షేర్ చేస్తున్నాను. చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా. ఈ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎలా ఉంది ఏంటనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారని కోరుకుంటూ వీడియో అయితే కంటిన్యూ చేసేద్దాం.
ముఖం శరీరం ఉతాంశేసరః హిరణ్యనిరోహతి ఏతామానసిమమ అధో జయపురుషః ప్రణో దేవి సరస్వతి వాచే విర్వాసినీవతి నీనామ మిత్రతు ఊర్ధ్వం జిగాద్వేష్యం శన్నో అస్తు ద్విపదేః సంచతుష్పతి. ఓం శాంతి శాంతిః. యస్య నామ రూపాభ్యం యా దేవి సరంగళః తిరుమం సర్వత జయమంగళం లాభస్తే సంజస్తే సంగతస్తే సమరః ఏషామింజవరస్యామూర్తియస్సు జనార్దనః ఆపదాపర్తరం దతం సర్వం పదాం లోకావిరాం శ్రీరామం భూయ వినమామ్యహం సర్వమంగళ శివే సర్వార్థ సాధికే శ్రీత్ర్యంబక దేవి గౌరీ నారాయణి నమోస్తుతే. టెంకాయ ఇచ్చుకోండమ్మా.
సో ఈరోజైతే అమ్మవారికి అభిషేకం అయితే చేశాను. సో ఇదండి ఇవాళ చిన్న వ్లాగ్. మీకు ఎలా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.